ఈ నెల 15వ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి. మాఘబహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనస్సును శివుడికి దగ్గరగా ఉంచటమని అర్థం. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏంటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుసుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనస్సు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే. లేదా సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనస్సు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యాన్ని పొందుతారు.
ముక్తి లభిస్తుంది, శివ సాయుధ్యం లభిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించటం వల్ల ఎలాంటి పాపాలైనా నశిస్తాయి, ఎంతో పుణ్యం వస్తుంది. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగం ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దానిని మళ్ళీ కడిగి కూడా పూజలో వాడవచ్చు. అలానే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివపూజకు వినియోగించుకోవచ్చని ఆచార మయూకమనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలానే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలానే ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్ళల్లో ముంచి, కొబ్బరి నీళ్ళల్లో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఇలా 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారు. వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 11 ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలానే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరు అని ధర్మసింధువు అనే గ్రంథం వివరిస్తుంది. అసలు జీవితంలో ఆర్థిక బాధలనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రమనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకు ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధువు అనే గ్రంథంలో చెప్పారు. అలానే మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించటం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీసేయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఇక ఒక మారేడు దళాన్ని మహాశివరాత్రి రోజు మీరు ఏకబిల్వం శివార్పణమని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయటం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. అంతేకాదు 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉంటే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వం వీణ శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడింది.